అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం SK Collections అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి ChandhaNagar అండి, గంగారం చందానగర్లో ఎగ్జాక్ట్గా కెనరా బ్యాంక్ బ్యాక్ సైడ్లో ఉంటుందండి. అండ్ వీళ్ళ దగ్గర మనం లాస్ట్ వీడియోస్ అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మనము మల్మల్ కాటన్ చేసాము, మంగళగిరి శారీస్ చేసాము, ఫ్యాన్సీ చేసాము, 500 నుంచి శారీస్ చేసాము. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా మందికి స్టాక్ కూడా ఇవ్వలేకపోయామండి, ఎందుకంటే 1 డే 2 డేస్ లోపలనే అయిపోయింది స్టాకు. మేము ఇంకోటి కూడా చెప్పామండి స్టార్టింగ్లోనే, ఎందుకంటే స్టాక్ ఉన్నంత వరకే ఈ ఆఫర్ అని చెప్పేసి చాలా మందికి శారీస్ దొరకలేదు. సో అవి కాకపోయినా ఇంకా మంచి మంచి ఆఫర్స్ మన SK Collections మనకి ఎప్పుడూ ఉంటూనే ఉంటాయండి. సో ఈ రోజు కూడా ఒక మంచి ఆఫర్ ప్రైస్ తోటి అయితే మీ దగ్గరికి వచ్చాము. ఈ రోజు వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి బనారస్ ఉన్నాయి, రష్యన్ క్రేప్ ఉన్నాయి, మనకి టస్సర్స్ ఉన్నాయి, భాగల్పూరి ఉన్నాయి. అన్ని శారీస్ కూడా మంచి ఆఫర్లో తీసుకొచ్చారండి. ఇప్పుడు నేను వేసుకున్న శారీ చూసారు కదా, మంచి పింక్ అండి, చాలా బాగుంది శారీ అయితే. అండ్ ఇది వచ్చేసి మనకి బనారస్ శారీ. ఇది జస్ట్ 1250 రూపీస్ అండి. ఇదిగోండి, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, మీకు కొన్ని కలర్స్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మంచి పర్పుల్ కలర్, ఇది ఒక మజంతా పింక్, ఇది వచ్చేసి బ్లూ అండి. ఇవే కాకుండా ఇగో ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. మీకు కనుక ఫుల్ వీడియో చూసి మీకు ఏది నచ్చినా కూడా వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. లాస్ట్ టైము అలాగే చూద్దాంలే చేద్దాంలే అనుకున్నారు, చాలా మందికి శారీస్ దొరకలేదు. మీరు ఇది ఏంటంటే ఆఫర్ ప్రైస్ కాబట్టి ఎక్కువ రోజులు అయితే స్టాక్ ఉండదండి, 1 or 2 days లోపల అయిపోతుంది. ఈ 2 రోస్ వచ్చేసి మనకి రష్యన్ క్రేప్, బనారస్ ఇవన్నీ వచ్చేసి జస్ట్ 1250 రూపీస్ అండి. ఈ ప్రైస్లో అయితే మీకు ఎక్కడా కూడా బయట దొరకవండి. ఇవి వచ్చేసి మనకి భాగల్పూరి అండ్ వచ్చేసి మనకి టస్సర్స్ అండి. ఇవన్నీ వచ్చేసి 990 రూపీస్. ఇవ్వండి, ఇవి కూడా చాలా బాగున్నాయండి. క్లాత్ ఫ్యాన్సీ కట్టే వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటాయి శారీస్. ఒకవేళ నచ్చితే కనుక వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. ఆఫర్ ప్రైస్ కాబట్టి ఎక్కువ రోజులు అయితే స్టాక్ ఉండదు. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. శారీస్ చూసేసి నచ్చితే కనుక మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఫాస్ట్గా అయితే సేల్స్ ఉంటాయి కాబట్టి వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి.
నమస్తే అండి.
ఓకే, ఈరోజు మంచి ఆఫర్ మళ్ళీ.
చాలా మంచి ఆఫర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనకు దివాళీ ఉంది, మ్యారేజ్ సీజన్ ఉంది, గృహప్రవేశాలు, ఇంక అన్నీ కూడా సీజన్ స్టార్ట్ అయిపోతుంది.
అవును అవును అవును
ఇంకా క్రిస్మస్, మన సంక్రాంతి ఇవన్నీ కూడా ఫెస్టివల్స్ ఇంకా రానున్న.
అవును, 1 by 1 1 by 1 ఉంటూనే ఉన్నాయి.
అవును. ఇప్పుడు ఈ ఆఫర్ ఏంటంటే, సో ఇది యూజ్ చేసుకున్న వాళ్ళకి మంచి బెనిఫిట్ అనమాట.
ఓకే,
బనారస్ శారీస్ మనం 1250 పెట్టాము. ఈ ప్రైస్ మీకు ఎక్కడ రాదు రాదు.
రాదు.
ఆల్రెడీ మీరు కూడా ఈ శారీస్ తీసుకున్నారు.
నేనే చెప్తాం నువ్వు చెప్పావు.
అవును.
నేను యాక్చువల్‌గా బయట తీసుకున్నాను.
అవును.
ఇవి 16, 17, 18 కూడా పెట్టి కొన్నాను నేను.
అవును. ఉన్నాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్‌లో ఉన్నాయి.
ఉన్నాయి.
మీరేంటంటే అన్నీ కలిపి 1250కే ఇచ్చేస్తున్నారు.
కలిపి ఒక 1250 పెట్టాం. అది కూడా ఏంటంటే స్టాక్ ఉన్నంత వరకే, స్టాక్ లేని మనం ఏం చేయలేము.
స్టాక్ ఉన్నంత వరకు. అంతే అంతే.
కొద్దిగా స్టాకు కావాల్సిన వాళ్ళు ముందే ఫోన్ చేసి తీసుకుంటే వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది.
అది. అది. వీడియో వీడియో చూసిన వెంటనే అయితే పర్చేస్ చేసుకోండి.
తర్వాత స్టాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు.
<laughs> ఎందుకంటే మనం మంగళగిరి శారీస్‌కి కొంచెం అంటే ఇబ్బందంటే ఏంటంటే లేదు అని చెప్పలేం మనం.
అవును, అదే అయింది ప్రాబ్లం. చెప్పలేము.
ఎప్పుడైనా సరే ఒక వ్యాపారి లేదు అని చెప్పాలంటే చాలా ఫీల్ అవుతారు.
అవును. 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 నేను ఒక కస్టమర్ వచ్చారు, చాలా దూరం నుంచి వచ్చామండి, ఏం చేయలేము పరిస్థితి, స్టాక్ లేదు నా దగ్గర.
ఏం చేయలేం. <laughs> అందుకే చెప్తున్నామండి. వీడియో చూసిన వెంటనే అయితే పర్చేస్ చేసుకోండి. 4, 5 డేస్ తర్వాత కొంచెం కావాలంటే కొంచెం ఇబ్బందవుతది.
ఇదిగోండి, ఇది రష్యన్ క్రేప్లోనే చాలా బాగుంటుంది.
ఓకే.
Only 1250 రూపాయలు.
హ్మ్.
సో ఎంత బాగుందో డిజైన్. ఇవి మనకు పెట్టుబడికి పెట్టినా కూడా చాలా మెయిన్ పెట్టుబడి.
పెట్టుబడికి నేను అదే చెప్దాం అనుకుంటున్నా. అవును. ఇప్పుడు పెళ్ళిళ్ళుంటాయి, గృహప్రవేశాలు, ఫంక్షన్స్.
మ్యారేజ్ ఉన్న వాళ్ళు ఇవన్నీ తీసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
అవును.
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో,
ఈ ప్రైస్‌కైతే మీకు బయట ఎక్కడ దొరకదండి. మీరు బయట ఎక్కడైనా కంపేర్ చేసుకోండి.
ఎక్కడ దొరకదు, ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు.
ఈ ప్రైస్‌కైతే మీకు ఎక్కడ అంటే ఎక్కడ దొరకదండి మార్కెట్‌లో.
అవును,
జస్ట్ 1250 రూపీస్. సూపర్ కలెక్షన్ ఉంది. చాలా బాగుంది.
బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో.
బ్లౌజ్ కూడా సూపర్‌గా ఇచ్చారు.
మీకు బ్లౌజే మీటరే మీకు 700 to 800 పడుతుంది.
అవును. చాలా బాగుంది. అంటే కాంబినేషన్ కూడా మంచిగా ఇచ్చారు.
అవును, Only 1250.
ఓకే.
ఇట్లా డిజైన్స్ మోడల్స్ ఇవన్నీ చాలా ఉంటాయి.
అయితే ఇందుట్లో అండి ఈరోజు చూపించే దాంట్లో ఇప్పుడు ఇది చూపించాం కదండి, ఇందుట్లోనే ఒక 4-5 రకాలు అట్లాగా కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు.
లేవు.
సో ఏంటంటే మీరు ప్రతిసారి మేము ఇలాగ కింద వేస్తుంటాం కదా, మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, లేదంటే షాప్కి విజిట్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసిన వాళ్ళకి ఏంటంటే మీరు ఏదైతే టిక్ చేసి మాకు పంపిస్తారో మీకు వీడియో కాల్ are ఫొటోస్లో మీకు అది ఓపెన్ చేసి చూపిస్తామండి. చూపిస్తే మీరు అది పర్చేస్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇంకొక వెరైటీ.
ఓకే. జస్ట్ 1250 అంటే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు అమ్మ ఈ చీరలు.
ఇవన్నీ 1250. అవును,
చాలా బాగున్నాయి అసలు. ఓకే.
ఎంత గ్రాండ్ ఉందో చూడండి.
అదే అంటున్నాను, చాలా గ్రాండ్గా ఉంది.
కంచి బార్డర్ 1250. ఈ రోజులో 1250కి రెగ్యులర్ యూస్ ఇవే.
అసలు పట్టు లుక్ ఉంది శారీ.
అవును,
మనకి బార్డర్ గ్యాప్ బార్డర్ వచ్చి ఇక్కడ ఎలిఫెంట్స్ వచ్చేసరికి చాలా గ్రాండ్గా అనిపిస్తుంది.
శారీస్ దొరికిన వాళ్ళు అదృష్టవంతులు, అంతే, మనం ఏం చేయలేం.
అదృష్టవంతులు అంతే.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ సీక్వెన్స్ వస్తుంది, చాలా బాగుంది. అలా అని మనం క్వాలిటీ తక్కువ అవన్నీ మనం చేసేది కాదు.
అలాగేం లేదండి. ఏంటంటే అందరికి కస్టమర్ స్టాండ్ తక్కువ రేట్లలో ఇవ్వాలి అనేసి చాలా కష్టపడి శ్రీకాంత్ తీసుకొస్తూ ఉంటాడు శారీస్.
మనది ఏంటంటే స్టాండర్డ్ బిజినెస్. అవును అవును
అంటే ఎక్కడ తక్కువ వస్తాయి అనేసి తను రీసెర్చ్ చేసి
అవును. మనం ఏంటంటే వీవర్స్, మనం అంతా కూడా వీవర్స్, మెయిన్ వీవర్స్ కాబట్టి మనము మంచి కలెక్షన్, మంచి రేటు, మంచి క్వాలిటీ ఇవ్వగలుగుతాం. ఇదిగోండి, ఇది ఒక డిజైన్ చూడండి ఎంత బాగుంది.
మీరు ఇలాగ చేస్తుంటారు, మీరు అన్ని కూడా ఇలా పొడుగుగా ఓపెన్ చేయనా?
ఓకే.
ఓపెన్ చేస్తే వాళ్ళకి తెలుస్తుంది డిజైన్ ఎట్లుందనేది.
మీరు ఇలా తీసినప్పుడు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లేదు షాప్ని విజిట్ చేయాలనుకునే వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకొచ్చి షాప్కి వచ్చి మీరు ఈ శారీ అని చెప్పేస్తే మీకు ఈజీగా చూపించడానికి కూడా అవుతుంది. కొంచెం నిదానంగా వేయనన్నా. అన్నీ కూడా కాంట్రాస్ట్ వస్తాయండి బ్లౌజెస్.
అన్ని కాంట్రాస్ట్ అండి.
బాగున్నాయి అసలు ప్రతిదీ కూడా. డిఫరెన్స్ వచ్చినాయి. ఇవి వచ్చేసి నెమళ్ళు వచ్చింది. బాగుంది. మెజంతా పింక్, రాణి పింక్.
హ్మ్.
డిజైన్స్ చూడండి, చాలా వరకు
అవును. ఇదొకటి మిర్రర్ వర్క్.
కూడా మీకు డిజైన్స్ అన్నీ మారుతూ ఉన్నాయి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్నీ కూడా 1250 అండి, జస్ట్ 1250.
అన్నీ 1250.
ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. మంచి గ్రీన్కి ఎల్లో ఇచ్చాడు, అసలు ఎంత బాగుందో.
ఎంత బాగుంది.
అది సిల్వర్ షేడ్, ఇది పింక్, దీనికి సిల్వర్. బ్లౌజ్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ వచ్చిందండి.
డార్క్. అవును.
మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేశారంటే మీకు శారీ, బ్లౌజు, డిజైన్ అన్నీ కూడా చూపిస్తారండి.
అవును. ఇంకా బల్క్‌గా కావాలన్నా కూడా మన వీడియో కాల్ ఉంది కాబట్టి హ్యాపీగా చూసుకోవచ్చు.
రీసెల్లర్స్ ఎవరన్నా కావాలంటే కూడా తప్పకుండా షాప్ని విజిట్ అవ్వండి.
హ్మ్.
సో ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా డిజైన్స్ మారుతూనే ఉన్నాయి చూడండి, కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయి.
హ్మ్.
ఇవి మీరు బయట చూసుకోండి.
చూడండి ఇది ఎంత బాగుందో.
నేనే తీసుకున్నాను, దగ్గర దగ్గర ఒక 20-30 శారీస్ తీసుకున్నాను వేరే వాళ్ళకి పెట్టడానికి.
అవును. హ్మ్.
నాకే 16, 17, 18 అలా పడ్డాయి ఒక్కొక్క శారీ కూడా.
హ్మ్.
ఇది కూడా బాగుంది.
హ్మ్. మీరు తీసుకున్న శారీ. హ్మ్.
<laughs> బాగుంది. ఈ ప్రైస్కి అయితే మీకు ఎక్కడ దొరకదండి, ఇంత కలెక్షన్ కూడా దొరకదు.
ఆ! ఆ!
చాలా వెరైటీస్ ఉన్నాయి మంచి కలర్ కాంబినేషన్స్లో.
అది చాలా బాగుంది కలర్ కాంబినేషన్. పింక్కి బ్లూ చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇది కూడా బాగుంది.
ఇవి ఉన్నంత వరకే మేడం.
ఓకే
ఇది అయిపోతే నేనేం చేయలేను.
ఓకే,
ఇంకొన్ని ఉన్నాయి.
ఇది కూడా కాంబినేషన్ బాగుంది, చాలా బాగుంది.
ఇది ఎంత బాగుంది.
బ్లౌజెస్ వల్ల హైలైట్ అవుతున్నాయి శారీస్ కూడా.
ఇది బనారస్లో ఇది ఒక వెరైటీ. నెక్స్ట్ వచ్చేసి మనకు తస్సర్.
ఇవన్నీ కూడా 1250 అండి. ఇప్పటిదాకా చూపించినవన్నీ కూడా 1250, 1250 రూపాయలు.
ఇవన్నీ కూడా 1250.
మీకు ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. మీకు వీడియో చూసేటప్పుడే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. ఆఫర్లో ఉన్నాయి కాబట్టి ఎక్కువ రోజులు అయితే ఉండవండి, 1 or 2 days. మరి షాప్ని విజిట్ చేయాలనుకుంటే కూడా విజిట్ చేయండి. ఎందుకంటే షాప్ని విజిట్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఈజీగా వచ్చేసి మీకు కావాల్సినవి అన్నీ పర్చేస్ చేసుకోవచ్చు. దూరంగా ఉన్న వాళ్ళైతే చాలా వీలైనంత తొందరగా, లాస్ట్ టైం కూడా చాలా మంది ఇబ్బంది పడ్డారు శారీస్ దొరకక, అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. అండ్ నెక్స్ట్ టస్సర్స్ ఉన్నాయమ్మా.
తస్సర్స్ ఇది వచ్చేసి మనం అమ్మాము 1500 నుంచి 1500 వరకు కూడా అమ్మాము. ఇవి ఇప్పుడు ఓన్లీ 990 మనకు వీవర్ ప్రైస్.
ఓకే, 990.
ఇప్పుడు వీవర్ సపోర్ట్ తోటి మనము ఇవన్నీ కూడా 990. మనకు 700-800 పెట్టినా కూడా మంచి శారీ రావట్లేదు రెగ్యులర్.
రావట్లేదు.
చూడండి, అందులో తస్సర్స్ క్లాత్ ఓన్లీ 990.
క్లాత్ బాగుంది.
ఇవన్నీ కూడా పెట్టుబడికి కానీ ఎట్లయినా మనం వాడు.
చాలా బాగుంది డిజైన్, బార్డర్ అన్నీ బాగున్నాయి.
ఇవన్నీ 990. సో మల్టిపుల్ డిజైన్స్ ఉంటాయి ఇవన్నీ.
జస్ట్ వేసేసి కలర్స్ వేరు, బార్డర్స్ మారుతుంటాయి.
జస్ట్ కలర్స్ వేరు.
మిడిల్లో డిజైన్ మారుతుంది, బార్డర్ కలర్ మారుతుంది.
ఏ తీసుకున్నా 990.
ఓకే.
నెక్స్ట్ భాగల్పూరి సిల్క్లో ఇది ఒక వెరైటీ.
ఆహా!
ఇది కూడా 990.
ఆహా!
ఇవన్నీ స్టాక్ ఉన్నంత వరకు, స్టాక్ అయిపోతే మనం ఏం చేయలేము.
ఓకే.
ఇదిగో
మంచి ఆఫర్ అండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి.
990. చూడండి ఎంత బాగుంది.
హ్మ్.
కలంకారీ పళ్ళు, బార్డర్ కూడా కలంకారీ డిఫరెంట్.
ఇది బ్లౌజ్.
990. Blouse contrast 990.
okay.
ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా ఇవి కలర్స్.
ఓకే.
ఆహా! ఇది బార్డర్ చిన్నగా వచ్చిందా?
బాగా ఇది ఒక చాలా
ఓకే. అదే నాకు ఇలాగే ఉందా? లేకపోతే వేరేలాగా ఉందా అని చూద్దామని.
అందులో ఒకటి రెండు ఉంటాయి అట్లా ఇట్లా మోడల్స్ అన్ని మారుతాయి. ఇప్పుడు ఏంటంటే మన వీడియో టైం లేదు కాబట్టి కొన్నే చూపిస్తున్నాం.
ఆ! ఓకే. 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 ఓకే.
చూడండి ఎంత బాగుంది. Only 990.
బావుంది. అందుకనే నేను ఓపెన్ చేశాను శారీ.
నెక్స్ట్
ఇది చాలా బావుంది.
అసలు ఈ సారీ ఎవరైనా మిస్ అవుతారా చెప్పండి.
అదే కదా! చూడంగానే చాలా అసలు ఇలా అనిపిస్తోంది.
990. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
హ్మ్.
990. ఇవన్నీ మనము పెట్టుబడి శారీస్కి మంచి ఆఫర్ అన్నమాట.
హ్మ్. హ్మ్. బావున్నాయి. కలర్ కాంబినేషన్స్ గానీ, డిజైన్స్ గానీ చాలా బావున్నాయి.
ఇవన్నీ అందులోనే ఇంకొక వెరైటీ
ఈ ఫస్ట్ మనం చూసిన
ఆ స్టైల్లోనే, కానీ డిజైన్ మారుతుంది.
ఆ స్టైల్‌లో ఉంది. డిజైన్ మారింది. బార్డర్ మారింది.
ఇవన్నీ 990. ఇది కలర్స్. ఇంకోటి వచ్చేసి టస్సర్. టస్సర్లో ఇందాక మనం బేస్ కలర్ క్రీమ్ చూసినాం, ఇప్పుడు కలర్ చార్ట్ ఇది.
అవును. హుహు. ఇవి కూడా 990 కదా!
ఇవి కూడా 990. చూడండి ఎంత బాగుంది. 990.
ఓకే.
ఇందులో కలర్స్ ఇవన్నీ.
చూసారు కదండీ శారీస్ అయితే మంచి శారీస్ చూపించారండి. అన్నీ కూడా మంచి ఆఫర్ ప్రైస్‌లో ఉన్నాయి. ఈ శారీస్ మీరు ఈ బనారస్ చూస్తే మీరు బయట ఎక్కడన్నా కంపేర్ చేసుకోండి. 16, 17, 1800కి తక్కువైతే ఉండవు. సో, మంచి ఆఫర్ ఇచ్చారు కాబట్టి వీలైనంత తొందరగా అయితే మీరందరూ యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. మీరు 3 డేస్, 4 డేస్ తర్వాత చేస్తే మాత్రం ఉండవండి. సో, వీలైనంత వరకు రావాలనుకున్న వాళ్ళైనా, ఆన్‌లైన్‌లో పర్చేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళైనా 2 డేస్ లోపలైతే మీరు పర్చేస్ చేసుకోండి. అండ్ ఇవి టస్సర్స్ భాగల్పూరి కూడా. అసలు ఈ భాగల్పూరి చూడండి, నాకైతే ఇది బాగా నచ్చింది. అసలు ఈ డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. అంటే నాకు నచ్చింది ఇది. అందరి టేస్ట్లు ఒకేలాగా ఉండవు, చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది కూడా చూడండి, మైసూర్ సిల్క్ శారీస్ ఉంటాయి చూడండి, ఆ టైప్లో ఉంది శారీ. అండ్ ఇవన్నీ వచ్చేసి మనకి టస్సర్స్. సో ఏది నచ్చినా కూడా ఇవన్నీ వచ్చేసి 990 అండి. ఇవన్నీ వచ్చేసి మనకి 1250 రూపీస్. సో వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇవే కాకుండా ఇంకా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీ శారీస్ అయితే ఉంటాయి మనకి SK Collections. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుందండి. అండ్ బయట మీరు కంపేర్ చేసుకుంటే అందరికన్నా కూడా చాలా తక్కువ ప్రైసెస్లో మనకి SK Collections saris దొరుకుతూ ఉంటాయి. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మనకు మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.